అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో పాలన సాగిస్తున్న బీజేపీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు రైతుల పట్ల ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నాయని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి ఆరోపించారు. బుధవారం సీఎం సొంత నియోజకవర్గంలో యూరియా కొరతపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ పార్టీ శ్రేణులతో కలిసి దౌలతాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ జడ్పీటీసీ, వైఎస్ ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ అధ్యక్షులు, మాజీ వైఎస్ చైర్మన్, యూత్ లీడర్లు ఈ కార్యక్రమంకు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం కోతల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదన్నారు. యూరియా కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని ఆరోపించారు. హామీల అమలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందన్నారు. రైతు భరోసా, రుణమాఫీ అమలులో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. నువ్వు కొట్టు నేను ఏడుస్తా అన్నట్లుగా కేంద్ర రాష్ట్రం ప్రభుత్వాల వైఖరి ఉండడం బాధాకరమని అన్నారు. మరి తెలంగాణ మళ్లీ పునర్భవం కావాలంటే బీఆర్ఎస్ అధికారంలోకి రావాలని వస్తుందన్నారు. అనంతరం ధర్నా చేస్తున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు.
కాంగ్రెస్ నాయకుడికి ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మీరు ఓట్లేసి కాంగ్రెస్ వాళ్ళని గెలిపిస్తే, నేను ఒక్కటే చెప్తున్నా, కాంగ్రెస్ గెలిపిస్తే మీరు ఆగనా జర ఒక 5 నిమిషాలు. ఖబర్దార్ తెలంగాణ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.